హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ఇందు. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి టమాటాల పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పచ్చి టమాటాలతో కర్రీని చేసుకున్నా, ఇలా పచ్చడి చేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు పండిన టమాటాలతోనే కాకుండా మీరు కూడా ఒక్కసారి పచ్చి టమాటాలతో కర్రీని కానీ పచ్చడిని కానీ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని కూడా చూసేయండి. పచ్చి టమాటాల పచ్చడి కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ పచ్చి టమాటాలని తీసుకున్నాను. వీటిని ముందుగా నీటితో శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో ఐదు ఎండుమిర్చిని, అలాగే కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చిమిరపకాయలు బాగా మగ్గేదాకా మరో రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని కొత్తిమీర కూడా బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర తరుగు బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కల్ని వేసుకొని మరొకసారి బాగా కలిపి ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టుకొని పచ్చి టమాటాల్ని మూడు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. పచ్చి టమాటాలు ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా పచ్చి టమాటాలు చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన టమాటాలలో పులుపు కోసం ముందుగా కడిగి పెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, అలాగే టీ స్పూన్ జీలకర్రని, టేబుల్ స్పూన్ ధనియాలు, ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మరొకసారి బాగా కలిపి ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి బాగా కలిపి ఓ నిమిషం పాటు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కనుంచుకొని టమాటా మిశ్రమం బాగా చల్లారేదాకా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా చల్లారిన టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా, అంటే మనం రోట్లో నూరుకునే విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై చిన్న కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిరపకాయల తుంపలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని పోపుని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలో ఈ పోపును వేసుకొని పోపు మొత్తం చక్కగా కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి టమాటాల పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా పచ్చి టమాటాలతో కర్రీని కానీ ఇలా పచ్చడి కానీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ పచ్చి టమాటాల పచ్చడి మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.